Welcome to Manrobo. ఈ వీడియోలో కనిపిస్తున్న యువకుడి పేరు వీరబాబు. బతుకు పోరాటంలో హైదరాబాద్ వచ్చాడు. ఎందరికో నీడనిచ్చే హైదరాబాద్ వీరబాబును అక్కున చేర్చుకుంది. రెక్కల కష్టాన్ని నమ్ముకున్నాడు. సామాన్యుల స్టార్ హోటల్ ప్రారంభించాడు. ఒక బైక్, 4 can, ఒక వాటర్ can, ఖాళీగా దొరికే ప్లేస్. అర్ధరాత్రి 2 గంటలకు అతని దినచర్య మొదలవుతుంది. ఉదయం 11 నుంచి 12 వరకు కొనసాగుతుంది. ఈ వ్యాపారం అతనికి జీవనోపాధి. ఇడ్లీ, ఊతప్ప, దోశ, బజ్జీ, 2 రకాల చట్నీలు 6 కల్లా రెడీ చేసుకుంటాడు. మొబైల్ బైక్ సిద్ధం. సామాన్యుల స్టార్ హోటల్ సంసిద్ధం. ఏ టిఫిన్ అయినా 20 రూపాయలే. 3 ఇడ్లీ, ఒక దోశ, ఒక ఊతప్ప 10 రూపాయలు. హోటల్కి వెళ్తే మనం ఇచ్చే టిప్పు 10 లేదా 20 రూపాయలు. ఆ టిప్పుతో ఇక్కడ టిఫిన్ చేయొచ్చు. విద్యార్థులకు, సామాన్యులకు, నిరుద్యోగులకు, చిరుద్యోగులకు అందరికీ ఈ హోటల్ స్టార్ హోటల్తో సమానం. నాకు తెలిసిన పని ఇదే. నలుగురి ఆకలి తీర్చి నా ఆకలి తీర్చుకుంటాను అంటాడు వీరబాబు. ఇలాంటి సామాన్య స్టార్ హోటల్స్ హైదరాబాద్, సికింద్రాబాద్, సైబరాబాద్ చుట్టుపక్కల వేలాది ఉన్నాయి. మీరు ఎప్పుడైనా ఈ సామాన్యుల స్టార్ హోటల్లో తిన్నారా? మీ అనుభవాలు, మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. Stay tune Manrobo.